Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా దేవాని ఇంటికి తీసుకొచ్చి మిథున అయితే తనకి తలంటూ స్నానం చేపించి లోపలికి తీసుకెళ్తుంది. అలా లోపలికి తీసుకెళ్తున్న మిథునని చూసి శారద, అమ్మా మిథున ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని అంటుంటే దానికి మిథున, అత్తయ్య ఆయన నా భర్త, తప్పు చేసినా ఒకవేళ ఒప్పు చేసినా ఏం చేసినా సరే ఆయన్ని ప్రేమగా ఆయనకి చేయవలసిన పనులు చేయాలి కదా అని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ ఉంటే, చూడమ్మా ఇవన్నీ నీకెందుకు, అలవాటు లేని పనులు నేను చూసుకుంటాలే అని చెప్పి శారద అంటూ ఉంటే శారద మాటలకి మిథున, అత్తయ్య ఆయన నా భర్త, ఆయన బాధ్యతంతా నాదే, ముందు మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పి ఇక దేవాకైతే మిథున అన్నం కలిపి తన చేత్తో తినిపిస్తుంది. దేవా, ఏయ్ వద్దు వద్దని చెప్పానా, నాకేం వద్దు అని చెప్పి దేవా అయితే చిన్నపిల్లాళ్లాగా మారాం చేస్తూ ఉంటే మిథున, చూడు తింటావా లేదా, తినకపోతే నువ్వు ఉండు మావయ్య గారిని పిలుస్తాను అని చెప్పి ఇక మిథున అయితే సత్యమూర్తిని పిలుస్తానని భయపెట్టి దేవాకి తన చేతులతో అన్నాన్ని తినిపిస్తుంది. దేవా ఇక భోజనాన్ని తిన్న తర్వాత తనని తీసుకెళ్లి మంచం మీద పడుకోబెడుతుంది. అలా మంచం మీద పడుకోబెట్టడంతో ఒక్కసారిగా మిథున దేవ ఇద్దరు ఒకరి మీద ఒకరు పడతారు. ఇక మిథున అయితే దేవాని చిన్నగా మంచం మీద పడుకోబెట్టి తను కూడా అక్కడే అక్కడే అలానే నిద్రపోతుంది. ఇంకా ఉదయాన్నే దేవ నిద్రపోతున్న దేవ మొహం మీద నీళ్లు కొట్టి ఇంకా సత్యమూర్తి అయితే ఏయ్ లేవరా లే అని చెప్పి ఇక దేవాన్ని నిద్రలేపుతాడు. ఒక్కసారిగా దేవ నీళ్లు మొహం మీద కొట్టేసరికి ఇంకా లేచి సత్యమూర్తి వైపు చూస్తాడు. సత్యమూర్తి చాలా కోపంగా తన చొక్కా పట్టుకుని బరబర బయటికి తీసుకెళ్తాడు. ఇంకా మిథున కూడా కళ్ళు తెరిచి పరిగెత్తుకుంటూ, మావయ్య ఆగండి ఆగండి, ఏం చేస్తున్నారు అని చెప్పి ఇక సత్యమూర్తిని ఆపడానికి ప్రయత్నిస్తుంది. కానీ సత్యమూర్తి మాత్రం దేవా వైపు చాలా కోపంగా చూస్తూ, రేయ్ ఈ రోజు నుంచి నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, ఉండడానికి వీల్లేదని సత్యమూర్తి చెప్పిన మాటలకి ఇక దేవా అయితే ఏం మాట్లాడుతున్నారు, నేనెందుకు ఈ ఇంట్లో ఉండకూడదు, చిన్నప్పటి నుంచి నేను ఇదే ఇంట్లో పెరిగాను, ఇప్పుడు నన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమ్మంటే నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి, చూడండి నేనెక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి దేవా అయితే ఇక సత్యమూర్తితో అంటూ ఉంటే సత్యమూర్తి, శారద అని గట్టిగా పిలవడంతో ఇక శారద భయపడుతూ అక్కడికి వస్తుంది. ఏవండి, ఏంటండి ఈ ఆవేశం, చూడండి అందరూ మనల్నే చూస్తున్నారు అని అంటుంటే, చూడు శారద, వీడి ఇంట్లో ఉన్నంత వరకు మనం ఇట్లా బజార్లోనే బతక బతకాలి. ఈరోజు ఈరోజు వాళ్ళు వీళ్ళు చూస్తున్నారు కదా అని ఇంకా వీణ్ణి ఇంట్లో పెట్టుకోవడం నా వల్ల కాదు అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే శారదతో చెబుతూ ఉంటాడు. చూడు శారద, ఈ రోజు నుంచి వీడు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వీడిని బయటికి పోమని చెప్పు అని అనడంతో ఒక్కసారిగా శారద అయితే, ఏవండి ఏం మాట్లాడుతున్నారండి, వాడు మన కన్న కొడుకండి అని అంటుంటే, చూడు శారద, కన్న కొడుకంటే మనకి పేరు ప్రఖ్యాతల్ని తెచ్చేలా ఉండాలి, అంతేగాని వీడి వల్ల అనుక్షణం ఎవరు మన ప్రాణాలు తీస్తారా అని ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఉండడం కాదు. అయినా ఇట్లాంటివాడు నా ఇంట్లో ఉంటే రాను రాను ఇంట్లో వాళ్ళకి ఏం జరుగుతుందా అని అనుక్షణం భయపడుతూ ఉండాలి అని చెప్పి సత్యమూర్తి అయితే ఇక దేవా మీద విరుచుకుపడతాడు. ఇంతలో అక్కడికి మిథున వచ్చి, మావయ్య గారు ఆగండి, ఆవేశపడకండి, చూడండి నేను చెప్పేది వినండి అని అంటుంటే, ఇదిగో అమ్మాయి, ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు నా కుటుంబ వ్యవహారాల్లో కలగ చేసుకోవద్దు. అయినా నేను తీసుకున్న నిర్ణయాన్ని ఎవ్వరూ కాదనకూడదు అని చెప్పి ఇక సత్యమూర్తి మాట్లాడుతుంటే, మావయ్య గారు అది కాదు, ఒక్కసారి నేను చెప్పేది. ఏంటమ్మా ఏంటమ్మా నువ్వు చెప్పేది, చాలు, నువ్వు చెప్పేది వినడానికి నేను సిద్ధంగా లేను. అయినా నువ్వు మాకేమవుతావని నువ్వు చెప్పేది వినడానికి అని అంటూ ఉంటే పక్క నుంచి శారద, ఏవండి అదేంటండి అలా మాట్లాడతారు, తను ఈ ఇంటి చిన్న కోడలు, మీకు ఇష్టమున్నా లేకపోయినా తను దేవాకి భార్య అని అంటుంటే ఇక పక్క నుంచి దేవా, అమ్మా చావనన్నా చస్తాను గాని తనని నా భార్యని చెప్తే మాత్రం ఒప్పుకునేది లేదు. కావాలంటే నేను ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతాను, అంతేగాని ఆ అమ్మాయిని నన్ను భార్య నాకు భార్యగా చేసి తనని ఇక్కడే ఉంచాలని ప్రయత్నించకు అని చెప్పి ఇక దేవ మాట్లాడుతూ ఉంటే శారద చాలా కోపంగా, చూడు ఇంకొక మాట ఇంకొక మాట నోటి నుంచి వచ్చినా చంపేస్తాను, కాసేపు నువ్వు నోరు మూసుకుని ఉండు. ఏవండి నేను చెప్పేది వినండి, ఇక నుంచి వాడు మీకు నచ్చినట్టే ఉండడానికి ప్రయత్నిస్తాడు, దానికి నేను హామీ ఇస్తున్నాను అని అంటుంటే, చాలు శారద చాలు, ఇట్లాంటి మాటలు విని విని విసిగెత్తిపోయాను. వీడి వల్ల నిన్న నిన్న గుడిలో నా ప్రాణాలని కోల్పోయేవాణ్ణి, పోతే పోయింది ఎదవ ప్రాణం, కానీ నేను కాకుండా మన ఇంట్లో ఎవరికైనా ఏ చిన్న ప్రమాదం జరిగినా అది చూస్తూ నేను బ్రతికి ఉండగలనా? అదంతా కాదు, ఇదిగో వీడు కట్టిన ఆ ఉరితాడుని పిచ్చి పిల్ల పసుపు తాడనుకుని ఈ ఇంటికొచ్చింది. ఆ అమ్మాయికి ఏదన్నా జరగరాంది జరిగితే జడ్జి గారి ముందు తల ఎత్తుకోగలమా? చెప్పు చెప్పు శారద అని అంటుంటే, చూడండి ఇక నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళడు, ఆయన ఇంకా రౌడీయిజం జోలికే వెళ్ళడు, నేను చెప్తున్నాను అని చెప్పి మిథున మాట్లాడుతూ ఉంటే మిథున మాటలకి ఏంటమ్మా ఏంటమ్మా నువ్వు వాడి గురించి నాకు చెప్తున్నావు? వాణ్ణి చిన్నప్పటి నుంచి ఈ చేతుల మీద పెంచాను, వాడు వాడు మేం చెప్తేనే మారలేదు, నిన్న కాక మొన్నచ్చో నువ్వు చెప్పిన మాట విని వాడు మారిపోతాడని ఎట్లా అనుకుంటున్నావు? వీడు మారడు, వీడు ఈ ఇంట్లో వాళ్ళందరి ప్రాణాలు పోయే వరకు వీడు ఇలాగే ఉంటాడు అని అంటూ ఉంటే ఇక దేవా అయితే, నాన్న మీ మాట మీద గౌరవం లేక కాదు, అలా అని మీరు చెప్పినట్టు వినక కాదు, నేను నేను పురుషోత్తమన్నకి అన్యాయం చేయలేను. మీరనుకుంటున్నట్టు నేను ఎవరిని మోసం చేయట్లేదు, ఎవరిని బాధ పెట్టట్లేదు. కేవలం కేవలం పురుషోత్తమన్నకి సహాయంగా ఉంటున్నాను. అంత మాత్రాన నేను రౌడీనని అనుకుంటే నన్నేం చేయమంటారు అని చెప్పి దేవా మాట్లాడుతుంటే, చాలరా చాలు, నువ్వు చేసే పాప పనులకి మరొక పేరు పెట్టి నువ్వు నన్ను మోసం చేయాలని చూడకు. చూడు, నీలాంటి వాడు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటే ఆ మాట విన్నా ఇక మిథున అయితే, మావయ్య గారు ప్లీజ్ మావయ్య గారు నేను చెప్పేది వినండి, ఇక నుంచి ఆయన ఎట్లాంటి తప్పు చేయడు, ఆయన ఏ తప్పు చేయకుండా నేను చూసుకుంటాను, ఈ ఒక్కసారికి ఈ ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి మిథున అయితే ఇక పురుష సత్యమూర్తిని ప్రాధేయపడుతుంది. శారద కూడా అవునండి, ఒక్కసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఎన్నాళ్ళు వాణ్ణి చూసి చూడనట్టుగా వదిలేశారు, ఈ ఒక్కసారికి ఈ ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి ఇంకా శారద కూడా సత్యమూర్తిని అడగడంతో, చూడండి ఇంకొక్కసారి వీడి వల్ల ఎట్లాంటి గొడవ జరిగినా సరే వీడు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఒకవేళ వాడే కావాలనుకుంటే నేనే నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి సత్యమూర్తి అయితే ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా దేవ, అమ్మా ఏం మాట్లాడుతున్నారు మీ ఇద్దరు? నేను మారిపోవడమా? నేను మారేదే లేదు. చూడు, ఆయన నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారుగా, వెళ్ళిపోతాను. అయినా ఈ అమ్మాయి మాటలు పట్టుకుని ఆయన ఎట్లా నన్ను ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు అని చెప్పి ఇక దేవా అయితే మాట్లాడుతూ ఉంటే శారద దేవా చెంప చెల్లు మనిపిస్తుంది. రే, నీకు ఎట్లా చెప్పమంటావురా, తను నీ భార్య. నువ్వు ఆవేశంలో కట్టినా, ఇష్టం లేక కట్టినా, కోపంతో కట్టినా దాన్ని తాలే అంటారు. చూడు, ఆ అమ్మాయి నీ కోసం ఎంతగానో కష్టపడుతుంది. తను మీ నాన్నగారి ప్రాణాలు కాపాడింది. అట్లాంటి అమ్మాయిని ఇలా ఇబ్బంది పెట్టడం ఏ మాత్రం కూడా బాగాలేదు. ఈ రోజు నుంచి నువ్వు మిథున చెప్పినట్టు వినకపోతే నేను నేను నీకు సమాధానం చెప్పడం కాదు, ఎవరిని ఇక్కడికి తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని అంటుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సూర్యకాంతమైతే పక్కన ఉన్న ప్రమోదినితో, అక్కాయ్, అత్తయ్య గారేంటి ఎవరినో తీసుకొస్తారని దేవాని అట్లా భయపెడుతున్నారు? ఇంతవరకు మనెవ్వరిని చూసి భయపడని దేవా ఎవరినో చూసి భయపడతాడని ఎట్లా అనుకుంటున్నారు అని అంటుంటే ఇక ప్రమోదిని చిన్నగా నవ్వుతూ, అత్తయ్య గారు తీసుకొస్తానన్నది ఎవరినో కాదు, అత్తయ్య గారికి అత్తయ్య గారు, మావయ్య గారి అమ్మగారు, ఆవిడంటే దేవాకి చాలా భయం అని చెప్పడంతో, ఏంటి అత్తయ్య గారి అత్తయ్య అంటే దేవాకి అంత భయమా అని చెప్పి ఇక సూర్యకాంతమైతే ఆశ్చర్యపోతుంది. అలాగే మిథున కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక దేవా అయితే ఏం అక్కర్లేదులే, ఈవిడ గారు చెప్పినట్టే వింటాను అని అనుకుంటూ అక్కడి నుంచి దేవా అయితే వెళ్ళిపోతాడు. ఇక మిథున శారద దగ్గరకు వచ్చి, అత్తయ్య మీరు ఎవరితోనో చెప్తా అంటున్నారు, ఎవరు అసలు? మీరు ఒక్క మాట అనడంతో ఆయన అంతలా భయపడి వెళ్ళిపోయారంటే ఖచ్చితంగా ఏదో ఉంది, అది ఏంటో నాకు తెలియాలి అని చెప్పి ఇక మిథున అయితే శారదని అడుగుతుంది. శారద మిథునతో, అదేం లేదమ్మా, చిన్నప్పటి నుంచి వాణ్ణి మా అత్తయ్య చాలా గారాబంగా పెంచింది, వాణ్ణి ఒక్క దెబ్బ కూడా తగలకుండా చూసుకుంది. కానీ వీడేమో ఇట్లా తయారయ్యాడు. వీడు ఇలా తయారయ్యాడని అత్తయ్య గారికి అస్సలు తెలీదు. పైగా ఆవిడన్నా వీడికి చాలా ఇష్టం. వీడిలా తయారయ్యాడని ఎక్కడ వాళ్ళ నాన్నమ్మకి తెలిస్తే వాళ్ళ నాన్నమ్మ బాధపడుతుందని వీడు కూడా ఆవిడ దగ్గర తెగ నటిస్తాడు. అందుకే ఆవిడకి నిజం చెప్తానని వీడిని అప్పుడప్పుడు భయపెడతాను అంతే అని చెప్పి ఇంకా శారద చెప్పిన మాటలకి మిథున, చాలు, ఈ ఒక్క అవకాశం చాలు ఆయనలో ఎట్లా మార్పు తేవడానికో అని చెప్పి ఇక మిథున అయితే అక్కడి నుంచి దేవ దగ్గరికి వెళ్తుంది. దేవా, ఓయ్ ఏంటి నువ్వు చెప్పింది వింటాను కదా అని వింటానన్నానని నువ్వు అడ్వాంటేజ్ తీసుకుని దగ్గరికి వచ్చావంటే ఊరుకునేది లేదు అని అంటుంటే, అబ్బో ఓ పెద్ద రొమాంటిక్ ఫెలో ఈయన దగ్గరికి వెళ్ళి రొమాన్స్ చేయడానికి అని చెప్పి ఇక మిథున అయితే దేవ మీద విసుక్కుంటుంది. దేవ ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. కానీ ఇది ఇలా ఉండగా నైట్ దేవ మందు తాగుతూ తను రౌడీగా మారడానికి తన గతమే కారణమని, తన గతం ఎవ్వరికీ చెప్పుకోలేనని, ఎన్నటికీ ఈ దేవ రౌడీగానే బ్రతుకుతాడని ఇక మిథున ముందు చెబుతాడు. ఆ మాటలన్నీ విన్న మిథున అసలు గతంలో ఏం జరుగుతుంది, ఎందుకు ఎందుకు దేవ రౌడీగానే ఉండిపోవాలి అంటున్నాడు, అసలు దేవ గతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ప్రమోదిని అక్కని అడగాలి. ఆ రోజు ప్రమోదిని అక్క నిజం చెప్పబోతుంటే సూర్యకాంతం అక్క అక్కయ్యని చూసి ఆపేసింది. కానీ ఈరోజు ఎలా అయినా సరే ప్రమోదిని అక్కని అడిగి నిజం తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా మిథున అయితే ప్రమోదిని కోసం వెతుకుతుంది. ప్రమోదిని, ఏంటి మిథున, ఏమన్నా కావాలా అని అంటూ ఉంటే దానికి మిథున, అదేం లేదక్కా, నేను కూడా నీకు సహాయం చేద్దామని అని చెప్పి కిచెన్లో ఇక ప్రమోదినికి సహాయం చేస్తూ, అక్క ఆ రోజు దేవా గురించి మాట్లాడుతున్నప్పుడు సూర్యకాంతం అక్కయ్య రావడంతో నువ్వు నాతో ఏదో చెప్పాలని చెప్పకుండా ఆగిపోయావు. అసలు దేవా రౌడీగా మారడానికి కారణమేంటి, అసలు తన గతమేంటి అని అంటూ ఉంటే దానికి ప్రమోదిని, ఏమో నాకదంతా తెలీదు, అయినా అవన్నీ నన్ను అడగద్దు మిథున ప్లీజ్ అని అనుకుంటూ అక్కడి నుంచి ప్రమోదిని ఇబ్బంది పడుతూ వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో శారద వస్తుంది. శారదని చూసిన మిథున అయితే, అత్తయ్య మీరు నన్ను మీ కన్న కూతురు అనుకుంటున్నారు కదా అని అంటుంటే, అదేం మాటమ్మా, నిన్ను నా కన్న కూతురు అనుకోవడమేంటి, నా కూతురే అన్ అని అనుకున్నాను అని అంటుంటే, సరే అత్తయ్య అయితే మీరు నాకు నిజాన్ని చెప్పాలి అని చెప్పడంతో, ఏంటమ్మా ఏంటా నిజం, నీకేం చెప్పాలి అని అడగడంతో, మీరు నిజమే చెప్తానని నా మీద ఒట్టేయండి అని చెప్పి ఇక మిథున అయితే శారదతో ఒట్టు వేయించుకుంటుంది. ఇక శారద, సరే నువ్వేదడిగినా నిజమే చెప్తాను చెప్పమ్మా అని అడగడంతో, అత్తయ్య ఆయన చిన్నప్పటి నుంచి బాగా చదువుతున్నారు, పైగా గోల్డ్ మెడలిస్ట్, కాలేజ్లో స్కూల్లో అన్నిట్లో ఫస్టే, కానీ ఆయన రౌడీగా ఎందుకు మారిపోయారు? అంత బాగా చదివిన స్టూడెంట్ ఉన్నట్టుండి ఇట్లా రౌడీయిజం చేయడమేంటి? అసలు ఆయన గతంలో ఏం జరిగింది అని అడగడంతో ఒక్కసారిగా శారద అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. అత్తయ్య ఏమైంది అత్తయ్య, ఎందుకు ఎందుకు అలా అయిపోయారు?
అసలు ఏం జరిగిందత్తయ్య అని చెప్పి ఇక మిథున అయితే శారదని అడగడంతో, చెప్తానమ్మా, అంతా చెప్తాను. ఒకప్పుడు వాడు ఆయన ఎట్లా ఉండేవారంటే, ఆయన ఆయనకి దేవ ముద్దుల కొడుకు. ఆయన దేవ విషయంలో ఆయన కన్న కలలన్నీ నిజమవుతాయని ఎంతగానో ఆనందపడేవారు. కానీ అప్పుడే అప్పుడే దేవా జీవితం అక్కడితోనే ఆగిపోతుందని ఎవ్వరూ ఊహించలేకపోయాం అని అంటుంటే, ఏమైంది అత్తయ్య అని అడగడంతో చెప్తాను. దేవ చదువుకున్న రోజుల్లో తనని ఒక అమ్మాయి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. దేవాని పెళ్లి చేసుకోవాలని ఎంతగానో ఆశపడింది. కానీ దేవా అదేది పట్టించుకోకుండా తను చదువు, వాళ్ళ నాన్నగారి ఆశయం ఇదే ఇదే వాడు కోరుకునేది. ఇక ఆ అమ్మాయి తన ప్రేమ గురించి ఒకరోజు దేవాతో చెప్పాలని దేవ దగ్గరికి వచ్చింది. కానీ దేవా ఏ రోజు కూడా తనని అట్లా చూడలేదు. ఇక దేవా అయితే తనతో, నీ మీద నాకు ఎట్లాంటి ఫీలింగ్ లేదు, నేను నిన్ను ఎప్పుడు అట్లాంటి ఉద్దేశంతో చూడలేదని దేవా తనకి మొహం మీద చెప్పేశాడు. కానీ ఆ అమ్మాయి దేవాని ఎక్కువగా ప్రేమించడం వల్ల ఆ బాధని తట్టుకోలేక తన నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి సడన్గా అదే టైంలో అట్నుంచి ఒక బస్ వచ్చి ఆ అమ్మాయిని గుద్దేస్తుంది. అప్పుడే అప్పుడే అర్థమవుతుంది ఆ అమ్మాయి దేవాని ఎంతగా ప్రేమించిందో. తన వల్ల ఒక అమ్మాయిని అమ్మాయి ప్రాణాలు పోయాయని దేవా చాలా బాధపడతాడు. అదే టైంలో తన తల్లిదండ్రులు ఆ అమ్మాయి కోసం ఎంతగానో కుమిలిపోతారు. అది ఎవరో కాదు, పురుషోత్తం. పురుషోత్తం కూతురే దేవాని ప్రేమించిన అమ్మాయి. ఇక పురుషోత్తం అయితే దేవాని పట్టుకుని నిలదీస్తాడు. ఇక దేవా అయితే పురుషోత్తం అన్నతో, అన్నా నాకేం తెలీదన్నా అని చెప్పి ఇక పురుషోత్తంతో దేవ చెప్తూ ఉంటే అదే టైంలో కొంతమంది రౌడీలు పురుషోత్తంని కొట్టడానికి వస్తారు. తన వల్లే తన కూతురు దూరమైంది. ఇక తనకు కూడా ఏదైనా అయితే తన భార్యకి అన్యాయం చేసినట్టు అయి అవుతుందని దేవ బాధపడి వాళ్ళందరినీ కొట్టి పురుషోత్తాన్ని కాపాడతాడు. అప్పటి నుంచి పురుషోత్తంకి దేవ మీద అభిమానం కలుగుతుంది. అలాగే దేవ కూడా తన వల్లే తన కూతురు దూరమైందన్న బాధతో ఆ రోజు నుంచి పురుషోత్తం దగ్గర రౌడీగా పనిచేయడం మొదలుపెట్టాడు అని చెప్పి ఇక శారద అయితే జరిగిన నిజాన్ని మిథునకి చెప్పడంతో ఒక్కసారిగా మిథునకి దేవా మీద మరింత గౌరవం పెరుగుతుంది. తను ఎట్లాంటి తప్పు చేయకపోయినా తన వల్ల ఒక ఆడపిల్ల చనిపోయిందని దేవా ఒక రౌడీ దగ్గర రౌడీ యుజంగా రౌడీ పని చేయడానికి సిద్ధమయ్యాడంటే అట్లాంటి వ్యక్తిని నేను భర్తగా పొందినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మిథున అయితే చాలా ఆనందపడుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవా మనసులో స్థానాన్ని ఎట్లా సంపాదించుకోపోతుంది, అలాగే దేవాని మిథున ఎలా మార్చబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నాను.